నారాయణ గారు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందండి. ఆయన 4.5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యతని నిర్వర్తించకుండా, ఆయన అసలు మనిషి అడ్రస్ లేకుండా ఈరోజు పోటీ చేయాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చి ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గారి మీద నిందలు మోపుతూ ఈ మధ్యకాలంలో తిరుగుతూ ఉన్నాడండి. ఆయన చెప్తాడు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల్ని మార్చేస్తున్నారు అని మాట్లాడతాడు. నాకు ఒక 50,000 మెజార్టీతో నన్ను గెలిపించండి అని అడుగుతూ ఉన్నాడు. డ్వాక్రా మహిళలకి నేను ఏదో చేసేసాను అని చెప్తూ ఉన్నాడు. రాజకీయాల్లో పరిజ్ఞానం లేనటువంటి నారాయణ గారికి ఆయన ఎక్కువగా ఈ మధ్య జూమ్ మీటింగ్లు పెడుతూ ఉన్నాడండి. రాజకీయ నాయకులకి ఆయన ఆన్లైన్ క్లాస్ నిర్వహించినట్టు స్టూడెంట్స్కి ఆయన జూమ్ మీటింగ్లో రాజకీయ నాయకుల్ని తిట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఆయనకి ఆయన వర్షంలో చెప్తే అర్థమవుతుందని నేను ఆయన వర్షంలోనే మాట్లాడాలనుకుంటున్నానండి. ఎందుకనంటే ఆయన జూమ్ మీటింగ్లో పార్టీ నాయకుల్ని తిట్టడం, ఆయన ఇష్టం వచ్చినట్టు మీరు పనులు చేయట్లేదు, మీరు ఏం చేస్తున్నారు అని పనిచేసే వాళ్ళని కూడా తిట్టడం చూస్తా ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఆయన చెప్పే అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమి అభివృద్ధి చేయలేదో నారాయణ గారు, మీరు మా ఎమ్మెల్యే గారు చర్చికి రమ్మన్నారండి, మీరు ఎందుకు చర్చికి రాలేదు? కాబట్టి మీ భాషలో చెప్తే మీకు అర్థమవుతుంది, మీ వర్షంలోకి నేను వస్తున్నానండి. రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి నారాయణ గారు, ఇక నమస్తే నారాయణ గారు, గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు సబ్జెక్ట్ వచ్చి పొలిటికల్ అండి. లెసన్ వచ్చి పొలిటికల్ స్టార్ అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శించాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏంటి? మీరు మొదటగా గమనించాల్సిన విషయం ఏంటంటే, నెల్లూరు నగర ప్రజల్ని నన్ను ఓట్లేసి గెలిపించండి అని నన్ను అడుగుతున్నారు కదా, నేను గతంలో అభివృద్ధి చేశాను అంటున్నారు కదా, మీరు 2014 నుంచి 2019 వరకు మీరు ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఈ జిల్లాలో మంత్రిగా పనిచేశారు. కానీ మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు 2014 నుంచి 2019 వరకు కూడా ఎమ్మెల్యేగా ప్రజాక్షేత్రంలో గెలిచి మీ పార్టీ అధికారంలో ఉన్నా కూడా, మా నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ నెల్లూరు నగరాన్ని విడిచిపెట్టకుండా ఈ జిల్లా ప్రజలకి, ఈ నగర ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఆయన నిరంతరం ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆయన పాత్రను ఆయన పోషించారు. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు సార్? 2019లో మీరు ఓడిపోయిన తర్వాత 4.5 సంవత్సరం పాటు ఈ నగర ప్రజల్ని గాలి వదిలేసి, కరోనా వస్తే వాళ్ళని కష్టకాలంలో కూడా వాళ్ళని పరామర్శించకుండా మీరు ఈ రోజు వచ్చి వాళ్ళని ఓట్లేసి గెలిపించమని ఎలా అడగదలుచుకున్నారు సార్? ఇకపోతే మీరు అధికార పార్టీలో ఉంటూ, ఈ జిల్లా మంత్రిగా ఉంటూ 2019లో మీరు ఎలక్షన్కి వెళ్తే మిమ్మల్ని ఈ నగర ప్రజలు ఓడించారు. 2019లో అనిల్ కుమార్ యాదవ్ గారిని మళ్ళీ ఈ నగర ప్రజలు గెలిపించారు. అంటే దీని అర్థం ఏంటండి? రాజ్యానికి రాజు భల్లాల దేవుడైనా ప్రజలు బాహుబలినే కోరుకున్నారు. అంటే ఈ నెల్లూరు నగర ప్రజలు అనిల్ కుమార్ యాదవ్ గారినే కోరుకున్నారు. మీరు ఆయన ఏమి అభివృద్ధి చేయడం లేదని విమర్శించడం మీకు సరైన పద్ధతి కాదు అనని నేను తెలియపరుస్తూ ఉన్నాను. మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనుల పైన మీరు చర్చకు వస్తామంటే, చర్చకు పిలిస్తే మాత్రం మీరు రారు. కనీసం మీకు నేను మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ అన్నతో చెప్పి మీకు అలే బలే కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయిస్తానండి. మీరు అలే బలే కార్యక్రమానికన్నా కూడా వచ్చి ఈ నెల్లూరు నగరంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నానండి. మా అన్నకి చెప్పి అలే బలే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తానండి మీకోసం. మిమ్మల్ని ఏదైనా నేనేం చేయలేదో చెప్పమని అడిగితే మాత్రం మీరేమంటారు? నేను ఎవరన్నా రెచ్చగొడితే నేను రెచ్చిపోను అంటారు. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద మీరు ఇక్కడ ఉండి పని చేయకుండా చేసిన అభివృద్ధిని జరగలేదు అని అంటూ విమర్శించడం సరైన పద్ధతి కాదు నారాయణ గారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు పెన్నా బ్యారేజ్ కావచ్చు, మైపాడ్ 4 లైన్ రోడ్స్ కావచ్చు, ఫ్లైఓవర్ కావచ్చు, పార్కులు కావచ్చు, పాఠశాల రిపేర్లు కావచ్చు, రోడ్లు, డ్రైన్స్, అర్బన్ హెల్త్ సెంటర్స్, చేపల మార్కెట్ కావచ్చు, ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఘనత ఈ నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ కని మేము తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా కరోనా వచ్చి ఈ జిల్లాలో ప్రజలందరూ ప్రాణాలు కోల్పోతూ మనిషిని మనిషి చూడాలన్నా ధైర్యం చేయని సందర్భంలో హాస్పిటల్స్ లో ఉన్నటువంటి వాళ్ళకి భోజనాలు కూడా దూరంగా అందించినటువంటి టైంలో మీరు అసలు మనిషి ఎక్కడున్నారో కూడా అడ్రస్ లేదు. ఈ నెల్లూరు నగరంలో ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి మా అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా నెల్లూరు జిల్లా ప్రజల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి విషయం ఈ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చివరికి కరోనా వచ్చినా కూడా మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు లెక్క చేయకుండా ఈ నెల్లూరు ప్రజలకి అందించినటువంటి సేవలు గుర్తించుకొని రేపు 24లో మరొకసారి వన్స్ మోర్ అనిల్ అనబోతున్నారు నారాయణ గారు. నిన్న ఒక పిల్లోడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పిల్లోడు ఏదో పోటీ చేయాలనుకుంటున్నాడు వాళ్ళ పార్టీ తరఫున. ఆ పిల్లోడు అంటున్నాడు, నో మోర్ అనిల్ అంటున్నారంట. ఏమయ్యా, ఎందుకంటున్నారు నో మోర్ అనిల్ అని? ప్రతిపక్షంలో నిలబడ్డ వ్యక్తిగానా లేకపోతే అభివృద్ధి ప్రదాతగానా నో మోర్ అంటున్నారు? మీరు అనుకుంటున్నారు మా ఎమ్మెల్యే గారితో ఫైట్ చేసే దమ్ము ధైర్యం లేక మీరు అనుకుంటున్నారు. ఈ నెల్లూరు నగర ప్రజలు వన్స్ మోర్ అంటూ ఉన్నారు. అదేవిధంగా నారాయణ గారు 4.5 సంవత్సరం పాటు ఈ నెల్లూరు నగర ప్రజలకి మొహం చాటేసి జూమ్ మీటింగుల్లో నాయకులు తిడుతూ ఉన్నారండి. ఆ జూమ్ మీటింగ్ లో సొంత పార్టీ నాయకుల్ని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. పార్టీ నాయకులకి సిగ్గులేదా అని అడుగుతున్నానండి నేను. ఎందుకు జూమ్ మీటింగ్ లో నారాయణ చేత మీరు తిట్లు తింటున్నారు అంటే అతనిచ్చే చిల్లర పైసల కోసమా? ఎందుకని అంత నీచంగా మీరు మీ ఉనికిని కోల్పోతూ ఉన్నారు? ఒక్కొక్కరు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నారే. నారాయణ గారు తెలుగుదేశం పార్టీలో పనిచేయకుండా ఈ 4.5 సంవత్సరాల పాటు ఎస్కేప్ అయిపోయి మీరు ఈ పార్టీకి పనిచేసుకున్నారే, ఇన్ఛార్జీలుగా పనిచేశారే. ఈ రోజు సడన్ గా తెరపైకి వచ్చేసి మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు జూమ్ మీటింగ్ లో తిడుతూ ఉంటే మీరు ఎందుకు నోరు మెదపకుండా కూర్చున్నారు? ఎందుకు ఇంత సిగ్గుమాలిన రాజకీయాలు చేస్తున్నారు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. కొంతమంది చిల్లర కోసం ఆశపడి నారాయణ చేత తిట్లు తింటూ ఎందుకని ఇంత అవహేళన బతుకులు బతుకుతున్నారు మీరు? నారాయణ గారు, నేను జూమ్ మీటింగ్ లో మా వాళ్ళని ఎవరిని తిట్టడం లేదు అని మాత్రం మీరు అనకండి. ఎందుకనంటే మీకు వింటానంటే నేను ఆడియో కూడా పంపిస్తాను.
మీరు 4.5 సంవత్సరం తర్వాత నగరంలో పర్యటిస్తూ మీరు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, ప్రజలందరూ నన్ను గెలిపించండి అనడం ఎలా ఉందంటే, వగలమారి వంకాయి సెగ లేకుండా ఉడకాలని చూసిందంట. ఏంటి? వగలమారి వంకాయి సెగ లేకుండా ఉడకాలని చూసిందంట. అంటే నీ దగ్గర డబ్బు ఉందని సడన్ గా వచ్చేసి కొంతమంది చిల్లరగాళ్ళని ఈ టైంలో వెంటేసుకొని మీరు నగరంలో పర్యటిస్తూ మా ఎమ్మెల్యే గారిని అంటూ ఉంటే మేము చూస్తూ ఉండడానికి ఏమైనా చేతగానాడు అనుకుంటున్నావా? తిరునాళ్ళు వస్తూ ఉంటాయండి మనకి. ఆ తిరునాళ్ళలో కొంతమంది అంగళ్ళు పెడుతూ ఉంటారు. తిరునాళ్ళు అయిపోగానే అంగళ్ళు ఎత్తేసుకొని పోతూ ఉంటారు. అట్లాంటి బ్యాచ్ ఒకటి వెనకాల తిరుగుతూ ఉన్నారండి. ఇప్పుడు ఎలక్షన్స్ కదండి, పైసలు వస్తాయి కదండి. తర్వాత ఎలక్షన్ తర్వాత ఈ బ్యాచ్ ఎవరో కనపడరు. ఎలక్షన్ టైంకి వచ్చిన తిరునాళ్ళ బ్యాచ్ ఒకటి, ఎక్కడి నుంచో ప్యాకేజ్ అనుకుంటున్నటువంటి బ్యాచ్ ఒకటి. ఈ బ్యాచ్ కూడా రేపు నీకు ఎలక్షన్ చేస్తాయో లేదోనని నువ్వు ఫ్రస్ట్రేషన్ లో అందరినీ జూమ్ మీటింగ్ లో తిట్టేస్తూ ఉన్నావు. ఇకపోతే నారాయణ గారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి కూడా ఉంది. నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీని నెల్లూరు నగర ప్రజలు మర్చిపోయి 25 ఏళ్ళయిందండి. మీరు మర్చిపోయినట్టున్నారు. తెలుగుదేశం పార్టీ అనే పార్టీని నెల్లూరు నగర ప్రజలు మర్చిపోయి 25 ఏళ్ళయిందన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు ఎందుకు ఓట్లేయాలండి నెల్లూరు నగర ప్రజలు? మీరు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర జాయిన్ అవ్వగానే 80% ఫీజులు వాళ్ళ రక్తాలు పిండి కడుతున్నటువంటి విషయాన్ని ఈ జిల్లా ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని మీరు పీల్చి స్టార్టింగ్ లోనే 80% ఫీజుల్ని మీరు వసూలు చేస్తున్నందుకు మీకు ఓట్లేయాలంటారా? అదేవిధంగా ప్రతి ఏడాది యూనిఫామ్ ని మార్చేస్తూ మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారే, అందుకు ఓట్లేయాలా? అదేవిధంగా ఒక బ్రాంచ్ పర్మిషన్ తెచ్చి 4 బ్రాంచ్లు పెట్టుకుంటున్నారే, మీకు అందుకు నగర ప్రజలు ఓట్లేయాలా? ఏం చేశారని మీరు ఈ నగర ప్రజలు మీకు ఓట్లేయాలండి? ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ గారు నెల్లూరు నగర ప్రజలు తిరస్కరిస్తున్నారు అని మాట్లాడతారు.
నెల్లూరు నగర ప్రజలు తిరస్కరిస్తున్నారా అంటే మీ రాజకీయ లబ్ధి కోసం అలా మాట్లాడుతున్నారా? మా ఎమ్మెల్యే గారు నెల్లూరు నగర ప్రజలకి నిరంతరం సేవ చేస్తూ ఉండడంతో పార్టీ అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని రాష్ట్రమంతా కూడా బస్సు యాత్రలకి తిప్పుతున్నాడు. అంటే ఒక చరిష్మా కలిగిన నాయకుడిగా, ఒక పొలిటికల్ స్టార్గా మా ఎమ్మెల్యే గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ ప్రజలు స్వాగతిస్తున్నారు, సత్కారాలు చేస్తూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఉన్నారు, ఉర్రూతలూగిపోతూ ఉన్నారు. మా అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉత్సాహంతో ప్రజలు పాల్గొంటూ మా ఎమ్మెల్యే గారి స్పీచ్ ని వింటూ ఉత్తేజంతో రేపు రాబోయే 24లో మరొకసారి వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకునే దానికి ముందడుగు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు మా జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థుల్ని మారుస్తున్నారు అని మాట్లాడుతున్నారు నారాయణ గారు. ఈ రాష్ట్రంలో అభ్యర్థుల్ని మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడుతున్నారు. ఈ దేశ రక్షణకి సైనికులు వాళ్ళ కమాండర్ చెప్పినట్టు ఎక్కడ అవసరమైతే అక్కడ సైనికులు వెళ్తూ ఉంటారండి. అదేవిధంగా మా కమాండర్, మా టార్చ్ బేరర్ మా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఎక్కడ పోటీ చేయించాలో అది మా నాయకుడు తీసుకునే నిర్ణయం. మీరందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చేయాలి, గుంపుగా పోతే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేస్తాం, ఓడించగలం అన్న చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి కొంతమంది గుంపులు గుంపులుగా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి రేపు 24 ఎలక్షన్స్ లో రావాలనుకుంటున్నారండి. చంద్రబాబు నాయుడు గారి మాటలని వచ్చే గుంపుకంతటికి నేను ఒక మాట చెప్తున్నానండి. చంద్రబాబు నాయుడు ఆర్భాటం మాటలని మీరంతా గుంపుగా వస్తే 2024 ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఆర్భాటం కోడిపెట్ట తోలుగుడ్డు పెట్టినట్టు మీరే మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఆర్భాటం కోడిపెట్ట తోలుగుడ్డు పెట్టిందంటానని మీరే మాట్లాడుకుంటారు. మా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి ఈరోజు ఈ రాష్ట్రంలో ఆశయంతో అధికారంలోకి వచ్చి పేద వర్గాలకి పనిచేస్తూ పేదల జీవితాల్లో ఆర్థిక గెలుపు జెండాని ఎగరవేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి 2024లో ప్రజలందరూ అధికారంలోకి తీసుకొస్తారని మేము చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులతో, చంద్రబాబుతోనూ ఆయన కోసం వస్తున్నటువంటి ఈ గుంపు నాయకులకి ఎవరైతే ఏబిఎన్ ఉన్నారో, TV5, Ramoji Rao, ఈ గుంపు, ఈ మందకంతా కూడా 2024లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛత్రపతి శివాజీ లాగా, ఒక చేగువేరాలాగా గెరిల్లా యుద్ధం చేయబోతున్నాడు. మా జగన్మోహన్ రెడ్డి గారు 2024లో చంద్రబాబు నాయుడు అండ్ కో మీద ఒక గెరిల్లా యుద్ధాన్ని చేయబోతున్నాడు. మీరు ఎంతమంది గుంపులు గుంపులుగా వచ్చినా మా దగ్గర ఉన్నటువంటి సైన్యంతో మా జగన్మోహన్ రెడ్డి గారు మీతో యుద్ధానికి సిద్ధం. 2024లో మరొకసారి గంట బజాయించి అధికారం చేపట్టడం సత్యం. కాబట్టి నారాయణ గారు, మీరు ఎన్ని అబద్ధాలు చెప్తూ ఈ నెల్లూరు నగరంలో తిరుగుతున్నా కూడా మిమ్మల్ని ఎవరు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. చివరిగా ఆయన డ్వాక్రా మహిళలకి ఏదో చేశానని చెప్తూ ఉన్నాడండి. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ నెల్లూరు నగరంలో ఒక 50-60 మీటింగులు పెట్టాను డ్వాక్రా మహిళలతో అని చెప్తూ ఉన్నాడు. నిజమేనండి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ కోసం 40-50 మీటింగులు డ్వాక్రా మహిళలతో పెట్టిన మాట నిజం. వాళ్ళందరికీ కూడా జేసీబీలు ఇస్తానని చెప్పాడండి. పొదుపు మహిళలందరికీ కూడా జేసీబీలు ఇస్తాను, అమరావతిలో పెట్టి ఆ జేసీబీని తిప్పేస్తాను అని అబద్ధపు మాటలు ఈ డ్వాక్రా మహిళలకు చెప్పిన మాట నిజమండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత డ్వాక్రా మహిళలు ఎక్కడున్నారో కూడా పట్టించుకోలేదండి నారాయణ గారు. గతంలో ఇసుక రీచ్లు ఇచ్చామని చెప్పారు, మళ్ళీ మేమే క్యాన్సిల్ చేశామని చెప్పాడండి నారాయణ గారు. కాబట్టి మీ మాటలు నమ్మే వాళ్ళు ఎవరు లేరండి. ఈ నెల్లూరు నగరంలో 2024లో మరొకసారి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు హ్యాట్రిక్ విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. YSRCP Congress party అధికారంలోకి వస్తుందని మేము తెలియపరుస్తూ ఉన్నాం.